భీమ్గల్ పట్టణంలో ప్రజాపాలన దరఖాస్తుల ప్రక్రియను కాంగ్రెస్ పార్టీ నాయకులు పరిశీలించారు. భీమ్గల్ మున్సిపాలిటీ కేంద్రంలో పదకొండవ వార్డుకు సంబంధించిన ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తులను జనవరి ఆరో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని బాల్కొండ మండల కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆరేపల్లి నాగేంద్రబాబు తెలిపారు. ఈ కార్యక్రమం షాదీఖానా భవనంలో నిర్వహించడం జరిగిందని, ప్రభుత్వం కల్పిస్తున్న ఇటువంటి అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఎన్ఎస్యుఐ బాల్కొండ కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు అరుగుల అక్షయ్ మాట్లాడారు.
తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు గందరగోళానికి ఎన్నో అనేక ఇబ్బందులకు గురయ్యారు. ఈ పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి ప్రజలను చైతన్యవంతులను చేసి సంపూర్ణ మెజారిటీతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, ఏర్పాటు చేసింది. ఏర్పాటైన నలభై ఎనిమిది గంటల్లోనే మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. అలాగే ఎన్నికల్లో భాగంగా ఆరు గ్యారంటీలను సోనియా గాంధీ గారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఐదు గ్యారంటీలను ఐదు గ్యారంటీలకు దరఖాస్తులు స్వీకరించడం ప్రారంభించారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో పది జిల్లాలు, పాత పది జిల్లాలకు పది నోడల్ ఆఫీసర్ పది మంది నోడల్ ఆఫీసర్లను నియమించి వారి పర్యవేక్షణలో ప్రతి ఒక్క చివరి వరుసలో ఉన్న నిరుపేద కుటుంబాలకు, ప్రతి ఒక్క పేదవాడు అయిన అర్హుడికి అందాలని చెప్పేసి అని రేవంత్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం. ఈ దరఖాస్తులు తీసుకోవడం తీసుకుంటున్న తీసుకోవాలని చెప్పేసి అని ప్రతి ఒక్క పేదవారిని, ప్రతి ఒక్క అర్హుడికి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా ఈ టీఆర్ఎస్ లీడర్లకు, లోకల్ లీడర్లు ప్రజలను అనుమానాలకు, అపోహలకు గురి చేస్తుర్రు. దయచేసి ప్రజలు వారి మాటలను నమ్మి మోసపోవద్దు. మీరు ఓడిపోయారా బాబు, మీకు ప్రజలు ప్రతిపక్ష ప్రతిపక్ష హోదానిచ్చిర్రు. మీరు ఏర్పడిన ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందించండి, కానీ ప్రజలను అనుమానాలకు, అపోహలకు గురి చేయొద్దని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలు కూడా వారి మాటలు నమ్మొద్దు. ఖచ్చితంగా తూచా తప్పకుండా ఆరు గ్యారంటీలను అమలు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈ దరఖాస్తులు కూడా ఆరో తారీఖు వరకే అని చెప్పేసి అని ప్రజలను భయపెడుతుర్రు. ఆరో తారీఖు వరకు కేవలం ఈ అధికారులకు డెడ్ లైన్ ప్రకటించిర్రు. రేషన్ కార్డు లేని వారు రేషన్ కార్డు లేని వాళ్ళని, ఈ క్యాష్ ఇన్కమ్ లేని వాళ్ళు అప్లై చేసుకోకుండా రా అప్లై చేసుకోరాదని చెప్పేసి అని ఈ టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు భయపెట్టిస్తారు ప్రజలను. మీకు చెప్పేది ఒకటి, బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళకి కానీ ప్రజలను అయోమయానికి గురి చేయకుర్రి. ఖచ్చితంగా ఇవి అమలు చేస్తామని చెప్పేసి అని మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నాం. ఈ రేషన్ కార్డు రేషన్ కార్డుకి ఇంకా గైడ్ లైన్స్ ఏం లేవు. ఈ ఐదు గ్యారంటీలకు దరఖాస్తులు తీసుకుంటున్నారు అధికారులు. ఇది ప్రజాపాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వద్దకే పాలన అని చెప్పేసి అని అభయ హస్తం కింద ఈ ఐదు గ్యారంటీల దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ బీజేపీ వాళ్ళకు కూడా మేము హెచ్చరిస్తున్నాం, ప్రభు ప్ర ప్రజలని అయోమయానికి గురి చేయొద్దు. మేము కూడా ప్రజలకు ఒకటే విన్నపం విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ బీజేపీ మత విద్వేషాల మాటలు నమ్మి మోసపోవద్దు. రాబోయే రోజులలో సార్వత్రిక ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో కూడా మా సత్తా చాటుతాం, కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ముందు ఏదైతే కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో, ఏదైతే ముందు ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేసిర్రు ఆల్రెడీ. ఆ ఆరు గ్యారంటీలు ఈ ఇరవై ఎనిమిదో తారీఖున డిసెంబర్ ట్వంటీ ఎయిట్ నుండి స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరు ప్రజలు, తెలంగాణ ప్రజలు, నిరుపేద పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రతి ఒక్క నిరుపేదలకి అన్ని అన్ని అందిస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి అధికారులను పంపించారు ఆల్రెడీ. అధికారులకు దరఖాస్తు చేయించుకోమన్నారు. ప్రతి ఒక్కరు ఎవరు కూడా భయపడకుండా కంపల్సరీ మంచిగా ఫామ్ ఫిల్అప్ చేసేసుకొని అధికారుల దగ్గర చూసుకొని మరి వాళ్ళకి ఇవ్వండి. దీనికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఉంటుంది, అండగా ఉంటుంది. ఆ టీఆర్ఎస్ కానీ బీ బీజేపీ కానీ వాళ్ళు భయ భయపడ భయపడుస్తారు. దానికి మీరు ఏం భయపడద్దు. కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలని అమలు చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.